ఇప్పుడు ఈ కాలువ తప్ప వేరే
ఆప్షన్ లేదు సార్ మాకు.
మీరు చెప్తున్నారు సార్, నాకు అర్థమైతుంది.
ఉన్నమాట చెప్తున్నా, ఎప్పుడైనా చెరువు అలుగు వెళ్ళిన తర్వాత మీరు ఏదైనా ఉపాయం అనండి, దానికి ఏదైనా ప్రయత్నం చేయొచ్చు. వెనుకకు నేను చెరువులోకి వెళ్ళి వెనుకకు చెరువుని మేము నింపాలి. ఒకసారి ఆలోచించండి. ఉన్న నిండిన చెరువుని వెనుకకు తీసుకుపోడు కాదు. ఫిర్బీ మీరు ఒక పేపర్ నా పైన వాళ్ళకి ఇచ్చి అడుగుతా అంటే మీరు అడగండి. అదేమైనా అవకాశం ఉంది అంటే మీరు అడగడైతే అడగండి. నేను ఫాల్స్ ప్రామిస్ అయితే చేయట్లేదు, మీకు ఒక క్లారిటీ చెప్తాను. వెనుకకైతే 90% 100% రానియరు. బట్ మీ ఫార్మర్ కన్సిడరేషన్ ఏమన్నా వాళ్ళు ఆలోచించలేదు.
అంటే ఇది ఆల్వేస్ కంటిన్యూస్ ఉండదు కదా సార్. ఎందుకంటే 4 డేస్ ఒక 1 వీక్ వస్తుండొచ్చు, 1 వీక్ తర్వాత మళ్ళీ అక్కడ స్టాప్ చేస్తే అయిపోతుంది.
మీరు గొలుసుకట్టు చెరువు అన్నారు, ఏంది ఇక్కడ నుండి ఏదో వేరు
సదర్ చెరువు.
సదర్ చెరువులో.
మాది మాచిన్పల్లి గ్రామము, మండలం దౌలతాబాదు. మాచిన్పల్లి మధుర గ్రామమైనటువంటి ఆమ్లెట్ విలేజ్ మాది షేరిల. మా షేరిల గ్రామం నుండి గొడ్డపల్లి ఉన్నటువంటి దేవి చెరువు మొన్నటిదాకా కాలువ కెనాల్ ద్వారా నీళ్లు విడుదల చేయడం జరిగింది. ప్రభుత్వం విడుదల చేసింది. దీనికి మేము మాకు ఇక్కడ సదర్ చెరువు అని పాత కాలువ ద్వారా మేము నీళ్ళు తీసుకోతామని మేము ఒక 200 మంది రైతులము మేము వచ్చినాము. దాని కింద ఓ వారం 10 రోజుల నుంచి మేము కష్టపడతా ఉంటుంటే దీనికి ఈ దేవిచెరుకి ఆనుకొని ఉన్న రైతులు మాకు అడ్డుకుంటుండ్రు. ఆ అడ్డుకున్న వాళ్ళు ఒక 2 కుటుంబాలు మొత్తం కలిసి వాళ్ళు అడ్డుకుంటుర్రు. మాకు 200-300 ఎకరాల భూమి మొత్తం ఎండిపోయింది. ఆ ఎండిపోయి మాకు ఈ కన్నీళ్లు రైతులు అనేది మొత్తము రోజు ఏడుస్తున్నాం. ఒక 5 రోజుల నుంచి తిప్పలు పడ్డా కూడా ఇప్పటికీ నీళ్లు అనేది మాకు సహకరిస్తలేరు, చేస్తలేరు. ఖచ్చితంగా మాకు ఈ వెంటనే ఓ పోలీస్ అధికారులు అయినా కానీ, ఫారెస్ట్ అధికారులు అయినా కానీ ప్రతి ఒక్కరూ మాకు దయదలిచి మాకు నీళ్ళు ఇప్పిస్తగలరని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు చేతులు జోడించి, అధికారులకు మాత్రం చేతులు జోడించి మాకు వెంటనే నీళ్లు విడుదల చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు దయచేసి అధికారుల కాలు మొక్తాం కూడా మేము రెడీ ఉన్నాము. ఇప్పటికి కూడా ఈ రైతుల కాలు మొక్తాం కూడా మేము ఇప్పుడు ఉన్నాము. ఉంటే కూడా మళ్ళీ మాకు ఎదురుదాడులు చేస్తాను కూడా రౌతులు పట్టుకొని వస్తారు. అన్ని రకాలు ఉన్నది. ఎప్పుడో 70 సంవత్సరాల పురాణ కాలం ఉన్నటువంటి కాలువ ద్వారానే మేము తీసుకుపోతాం. మేము వస్తే ఇప్పుడు మాకు ఘోరంగా చూపిస్తున్నారు. జేసీబీ డ్రైవర్ మీరు కొడతాను పోతున్నారు, జేసీబీని అంట పెడతామని అంటుర్రు. ఇవన్నీ రకాలు చూపిస్తున్నారు. ఇవన్నీ పరిష్కారం చేయాలని మేము ఖచ్చితంగా ఉన్నాము. ఇది మొత్తంలో మీరు గవర్నమెంట్ పట్టించుకోవాలి, అధికారులు పట్టించుకోవాలి, ఫారెస్ట్ అధికారులు మీకు పట్టించుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఇంకో విషయం కూడా మేము తెలియజేస్తున్నాము. ఇక్కడ ఉన్న భూములు మొత్తం వాళ్ళు ఈ పట్టా భూములు కాకుండా మొత్తం పరంపవుల భూముల మీదనే వాళ్ళు అన్ని ఆక్రమించుకుంటారు. అయినా మేము ఏ దానికి అబ్జెక్షన్ లేదు, ఎందుకంటే కాలువ నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళ ఏదో ఇక్కడనే వడ్డపల్లి కాడనే నీళ్లు పుట్టలేదు, ఎక్కడనో ఎన్నో రాష్ట్రాలు ఎన్నో మొత్తం కొన్ని గ్రామాలలో మొత్తం వేల మంది రైతులు అన్ని నీళ్లు నష్టపోతున్నాయి. ఇందాక వచ్చినాయి మాకు ఎత్తులో ఉన్నాయి కాబట్టి ఆ ఎత్తుల అందులోకని వీళ్ళకని ఈ దీంట్లోకని మాకు నీళ్ళు వస్తున్నాయి కాబట్టి దాంట్లో పాత కాలువ తోటి మేము తీసుకోదామని సహకరిస్తామని అంటే భూములు ఖరాబ్ చేయకుండా మేము తీసుకుంటామని అంటే వాళ్ళు మాత్రం ఇస్తలేరు.
భూములు ఖరాబ్ చేస్తలేవు. రౌతులు పట్టుకొని
దానికి దయచేసి ఖచ్చితంగా ఫారెస్ట్ అధికారులు రావాలి, మాకు నీళ్ళు విడుదల చేయాలి.
ఎవ్వరు కాదు. మళ్ళీ ఒకటి శ్రీరామ్ యాదయ్యనే,
అంతే. ఆ పేరు కూడా చెప్తాం, వాళ్ళు వస్తాయి.
నరసింహులు, శ్రీరామ్ నరసింహులు ఒక్కడే.
శ్రీరామ్ నరసింహులు, శ్రీరాములు యాదయ్య, శ్రీరామ్ గణేష వాళ్ళు మొత్తంలో మాకు ఎమ్మడ ఉండి వాళ్ళు మొత్తం కుస్తీకి వస్తున్నారు.
వడ్డేపల్లి ఊరేం కాదు, కాదు ముగ్గురే,
ఊరంతా సహకరిస్తారు కానీ ఇక్కడ వీళ్ళు సహకరిస్తలేరు.
వాళ్ళు ముగ్గురే, వాళ్ళు ముగ్గురే.
మేము ఇప్పుడు వీడియోలతో సహా ఉన్నాయి మా దగ్గర నుండి.
ముగ్గురు రైతులే.
కడిసి.